చాలామంది బోధకులు వేదిక మీద డ్యాన్స్ చేస్తూ ఉంటారు కదండి. సో అది వాక్యానుసారంగా మనం ఏ విధంగా చెప్పాలి? తర్వాత చాలామంది చిన్నపిల్లలు కల్చరల్ యాక్టివిటీస్ కోసమని డ్యాన్స్ వేయడం కోసం స్కూల్లో అడుగుతూ ఉంటారు.
నేను ఆల్రెడీ చెప్పాను ఒకసారి. యాక్చువల్లీ డ్యాన్స్ అయితే పాపం కాదు, నేను మళ్ళీ చెప్తున్నా, డ్యాన్స్ పాపం కాదు. చాలా కళల్లో అది కూడా కళ, ఏమంటారు? నిన్న కూడా మాట్లాడాం కదా, చాలా కళల్లో డ్యాన్స్ కూడా ఒక కళ, అదొక ఆర్ట్ అంతే. సో ఇప్పుడు అది ఎక్కడ చేస్తే బాగుంటుంది అనేది మనం ఆలోచించుకోవాలి, అంతే విషయం.
అందులో అల్లరిగా ఉండకూడదు.
ఇప్పుడు డ్యాన్స్ పాపమా అని నన్ను అడిగారు అనుకోండి, నేను ఎప్పుడు చెప్తాను, డ్యాన్స్ పాపం కాదు, పాట పాడటం పాపం కాదు, నాట్యం నేర్చుకోవటం పాపమేం కాదు. స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి, ఆ కల్చరల్ యాక్టివిటీస్లో పిల్లలు పాల్గొంటుంటారు, పిల్లలు పాల్గొని చక్కగా డ్యాన్స్ చేస్తారు.
అక్కడ ఏవైనా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయండి స్కూల్లో?
రిస్ట్రిక్షన్స్ అంటే ఇప్పుడు ఒక పాయింట్ చెప్తాను వినండి. ప్రతి దానిలోనూ వ్యంగ్యం ఉంటుంది, ప్రతి దానిలోనూ చెడును వెతకొచ్చు. ఉదాహరణకి ఈ మొబైల్ ఉంది, ఈ మొబైల్ మంచికి యూజ్ చేయొచ్చు, అట్ the same time నేను వెంటనే దీన్ని దేనికి కూడా యూజ్ చేయొచ్చు, చెడుకు కూడా యూజ్ చేయొచ్చు. అలాగే ఈ డ్యాన్సులు అనేవి ఒకటి మంచిగా వాడేవాళ్ళు ఉన్నారు, చెడ్డగాను వాడేవాళ్ళు ఉన్నారు. చెడ్డగా కూడా వాడుతున్నారు. అంటే చెడ్డ భంగిమలు, ఆ నృత్యంలోనే భంగిమలు ఉంటాయి, ఆ భంగిమల్లో చెడ్డ భంగిమలు, ఆ చెడ్డ భంగిమలతో చెడ్డ సంకేతాలు ఇస్తూ ఉంటారు. సో దానివల్ల సమాజం పాడైపోద్ది తప్ప బాగుపడదు. లేదు నార్మల్గా డ్యాన్స్ చేసుకుంటారు వాళ్ళంటే చేసుకోండి, మీ ఇళ్లలో చేసుకోండి, ఎవరొద్దన్నారు?
అదొక ఫిజికల్ యాక్టివిటీ కదండి.
మీ భార్యాభర్తలు ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసుకోండి, ఎవరొద్దన్నారు మీ ఇంట్లో? మేము అదన్నా పాపమా? మీ పర్సనల్ అది, మాకు సంబంధం లేదు అది. సో ఇక్కడ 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 పాయింట్ ఏంటంటే, ఏ పాట అయినా సరే ఆ పాట మ్యూజిక్తో ఉంటుంది, మ్యూజిక్ లేకుండా స్టెప్పులు అంత ఈజీగా రావు.
సినిమా పాటలకు వెయ్యొచ్చా అని అడుగుతున్నారండి.
సో ఆ పాట మంచిదా చెడ్డదా నిర్ణయించుకోవాల్సింది మీరు. ఆ డ్యాన్స్ ఎక్కడ చేయాలి ఎక్కడ చేయకూడదు నిర్ణయించుకోవాల్సింది మీరు. ఆ డ్యాన్స్ని ఎందుకు వాడుతున్నారనేది నిర్ణయించుకోవాల్సింది మీరు. ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాను మీకు. పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి, పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. అది పెళ్ళి, అది అంటే సెలబ్రేట్ చేసుకునేది. సరదాగా వేదిక మీదకి నిన్ను పిలుస్తారు, అది మీ చుట్టాలు మీ బంధువులే ఉంటారు అక్కడ. అప్పుడు ఏదో మ్యూజిక్ పెడతారు, కొడుతుంటారు, మ్యూజిక్ పెడుతుంటారు, వీళ్ళందరూ ఉంటారు, చక్కగా ప్లే చేస్తుంటారు. అక్కడ నీకు వచ్చిన స్టెప్ ఏదో ఆ పొట్ట అడ్డుస్తున్నా కూడా ఇబ్బంది పడకుండా చేస్తున్న అన్నయ్యలు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏదో ఎలాగో ఎలాగో ఏదో అనేసి వాళ్ళకి వచ్చింది చేసి వెళ్ళిపోతారు. అది వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్, అది మనం ఎవరండి అక్కడ తప్పు పట్టడానికి? అది ఫ్యామిలీ ఫంక్షన్ అది. దానివల్ల నువ్వేమైనా వల్గర్గా మారిపోయి, ఇబ్బందిగా మారిపోయి, బూతు పాటలు కానీ, లేకపోతే బూతు మాటలు కానీ, బూతు సాహిత్యం కానీ, లేదా బూతు భంగిమలు కానీ అక్కడ ఉంటే అక్కడ నుంచి వెళ్ళిపో, అది మంచిది కదా. అది అల్లరితో కూడిన ఆట పాట అయితే వద్దు. అది ఏ అల్లరి లేనిది, నీ సంతోషం కోసం నీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఏదో సరదాగా పిల్లలందరూ కలిసి ఏదో డ్యాన్స్ చేసుకుంటున్నారంటే చేసుకోండి. అలా అని పవిత్రమైన వేదికలను అపవిత్రం చేయకండి. పవిత్రమైన వేదికల మీద అపవిత్రమైన భంగిమలతో చేయకండి, అల్లరి చేయకండి. నేను ఎప్పుడు అదే చెప్తాను తప్ప డ్యాన్స్ పాపమా నేను ఎప్పుడు చెప్పలేదు. డ్యాన్స్ అయితే నా దృష్టిలో పాపమేం కాదు. మీరు ఎక్కడైనా మీ పిల్లలతోనో మీ ఫ్యామిలీతోనో సరదాగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, లేకపోతే మీరు ఎప్పుడైనా, కొంతమందికి డ్యాన్స్ రానే రాదు, నాకు రాదు. మరి ఇప్పుడు నేనేం చేయాలి? మరి నాకు రాదు, డ్యాన్స్ రాదు, నేను ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు నన్ను డ్యాన్స్ చేయమంటే నేను చేయలేను కూడా. సో ఇప్పుడు రాలేనోడు రానట్టు ఉంటాడు, వచ్చినోడు వచ్చినట్టు ఉంటాడు. సో వాళ్ళ ఫ్యామిలీతో ఏదో చేసుకుంటారు వాళ్ళు, మనకి ఎందుకు చెప్పండి. సో అంతేనా? కానీ నేను చెప్పేది ఏంటంటే పవిత్రమైన వేదికలను పాడు చేస్తే బాగుంటుందా? బాగుంటుందా?
చాలామంది బోధకులు
దానికి ఒక సెన్స్ తెలియాలి కదా. ఇప్పుడు ఎక్కడ డ్యాన్స్ చేయాలి, ఎక్కడ చేయకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, అసలు ఇక్కడ ఇది అవసరమా కాదా, ఇలా చేస్తే ఇది మంచిదా కాదా, దీనివల్ల అల్లరేమైనా జరుగుతుందా, ఇంత సెన్స్ ఉండాలి. గౌరవప్రదంగా ఉన్న చోట గౌరవప్రదంగానే ఉండాలి. ఇప్పుడు ఒక మాట చెప్తాను. ఇప్పుడు ముఖ్యంగా మన వేదిక చూద్దాం. మన వేదిక నాకు ఆనందం వచ్చేస్తుంది సడన్గా. ఎందుకు వచ్చేస్తుంది ఇప్పటికిప్పుడు నాకు ఆనందం?
అప్పటి వరకు లేని
క్రీస్తుని బట్టి ఆనందిస్తున్నాను అంటాను. ఇప్పుడు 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 క్రీస్తు నాతో ఎప్పుడూ ఉన్నాడుగా, ఇప్పుడు స్పెషల్గా నాకు ఎందుకు క్రీస్తుని బట్టి ఆనందం వచ్చేసి ఇక్కడ నేను అంతా గలాటా చేసేసాను అంటే అది కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం. ఇప్పుడు దావీదు నాట్యం ఆడాడంటే ప్రత్యేకంగా రోడ్డు మీద అది ఎప్పుడు మందసం తెచ్చేటప్పుడు రోడ్డు మీద అది మందసం తెస్తున్నారు వాళ్ళు.
తీసుకొస్తున్నప్పుడు.
ఆ రోజుల్లో అవి వేరు, అదో రకం జాతరలాగా అనమాట జరుగుతుంది అక్కడ. లైక్ జాతర అంటున్నాను, జాతర కాదు, జాతరలాగా తెస్తున్నారు. తెస్తుంటే అక్కడ చేశాడు ఆయన. ఆ ఎన్ని వేల సంవత్సరాల కిందట, దాదాపు 3000 సంవత్సరాలు అవుతుంది జరిగింది దగ్గర దగ్గర. ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం దాని గురించి, 3000 ఏళ్ళు. అది కూడా ఆయన డైలీ అదే పని మీద లేడు. అప్పుడు అస్తమాను చేయలేదు, ఆ ఒకసారి చేశాడు ఆయన. సో కాబట్టి మనం ఒక వాతావరణంలో ఉన్నాం, ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నప్పుడు ఆ ప్రశాంతతను అలా ఉండనిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. లేదు ఆ ప్రశాంతతను పాడు చేసేద్దాం అంటే మరి మీరు ఆలోచించుకోండి, అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. మరి పర్సనల్గా మీరు ఎక్కడైనా చేసుకుంటానంటే చేసుకోండి. రైట్, మీరేమంటారు చెప్పండి? ఇప్పుడు నేను చెప్పిన దాంతో అంతే కదా, మీకేమనిపిస్తుంది?
అంతేనండి, కరెక్ట్ కరెక్ట్.
అంటే ఒక్కొక్కసారి మీరు సడన్గా అలాంటివి ఎదుర్కొంటూ ఉంటుంటారు, నాకు తెలిసి చాలా చోట్ల తిరుగుతూ ఉంటారు.
అవును అవును.
మిమ్మల్ని కూడా అక్కడ పెట్టి మంచి గలాటా జరిగిన
డాన్స్ వేయమంటూ ఉంటారు. ఇప్పుడు మనకి రాకుండా బలవంతంగా వేయలేము మనం.
మిమ్మల్ని కూడా అడుగుతారు ఏమని?
నాకు రాదు, నాకు కూడా రాదు అసలు.
అదే అదే మనం ఇప్పుడు నేర్చుకోలేదు.
వేయాల్సి వస్తుంది. కొన్ని కొన్ని చోట్ల వేయమంటూ ఉంటారు.
రైట్,
అంటే మనకు వస్తే న్యాచురల్గా రావాలి, అది ఎవరో చెప్పి బలవంతంగా చేసేది కాదు అనుకుంటాను.
అదే అదే ఓకే రైట్. సో అదే ఇప్పుడు వాళ్ళ మోటివ్ ఏంటనేది కూడా చాలా ఇంపార్టెంట్. అక్కడ ఆ వేదికని దేనికి వాడుతున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అదొక పవిత్రమైన వేదిక. ఆ వేదికని ఎలా జనాల్లోకి తీసుకెళ్తున్నాం, దానివల్ల కూర్చున్న వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉందా లేదా అనేది. ఇప్పుడు ఒక మాట మీకు చెప్తాను. మీరు ఇంట్లో మ్యూజిక్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తే మీకు చెమటలు పడతాయి, మీకు ఒక ఎనర్జీ వస్తుంది, మీకు ఒక ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా మీరు అదే చేస్తే, అదే చేయడానికి వస్తే అక్కడికి తేడా ఏంటి? నా పాయింట్ మీకు అర్థమైందా? అక్కడికి ఇక్కడ తేడా ఏంటి? తేడా ఏమి లేదు. అంటే ఇక్కడికి ఎందుకు వచ్చారు మరి స్పెషల్గా? ఎస్, ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఒక ఆత్మీయ వాతావరణంలో దేవుని జ్ఞానంతో నింపబడటానికి వచ్చాం. నవడేస్ అది చాలా ఇంపార్టెంట్. మనకి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అనేది, జ్ఞానం లేకపోవడం అనేది మనం నష్టపోవడానికి కారణం అవుతుంది. ఇప్పుడు దాన్ని మనం పూడ్చుకోవాలి. ఆ అగాధాన్ని ఏం చేయాలి? పూడ్చుకోవాలి. అంటే ఇది చాలా విలువైన సమయం. దుర్దినములు రాకముందే, సమయం నీ చేతిలో నుంచి జారిపోకముందే దాన్ని నువ్వేం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలి. నువ్వు ఫైట్ చేయాలి అపవాదితో, నువ్వు ఫైట్ చేయాలి లోకంతో. దానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు నువ్వు వాక్యంలో నుండి సంపాదించేసుకోవాలి. అంత బలంగా నిలబడాలి. అందుకని ఈ ప్లేస్కి వచ్చాం. నువ్వు డ్యాన్స్ చేయడానికి వేరే ప్లేస్ ఉంది, నువ్వు ఇంటి దగ్గర చేసుకో, నీ పెళ్లిలో చేసుకో, ఎవరొద్దన్నారు. తమిళనాడులో అయితే దినానికి చచ్చిపోయిన శవం ముందు కూడా చేస్తారు, డ్యాన్స్ చేసుకుంటూ శవాన్ని తీసుకెళ్తారు.
వాళ్ళ సాంప్రదాయం.
అది వాళ్ళ సంప్రదాయం. సో అది విషయం. డ్యాన్స్ అయితే పాపం కాదు, మీ పిల్లలు ఒకవేళ నేర్చుకుంటారంటే నేర్పించండి, కానీ ఎక్కడ వాడాలో తెలియచెప్పండి, ఎక్కడ వాడాలో తెలియచెప్పండి. నాకు స్టెప్పులు వచ్చినాయి మమ్మీ అని తాత చచ్చిపోయినప్పుడు కానీ వేసాడు అనుకో, బాగోదు మన ఏరియాలో. తాత చచ్చిపోయాడు మమ్మీ, శవం పక్కన వేస్తాను మమ్మీ స్టెప్పులు అని చెప్పి మైకేల్ జాక్సన్ స్టెప్పులు వేసాడు అనుకో, ఎలా ఉంటుంది? బాగోదు కదా. అందరూ బాధలో ఉంటాం. తమిళనాడుకి చెల్లుబాటు అయింది అది. వాళ్ళు అలవాటు పడిపోయారు, వాళ్ళు అలవాటు పడిపోయారు. అది వాళ్ళ సంప్రదాయం అంట. శవాన్ని తీసుకెళ్తూ ఉంటారు, వీళ్ళు మంచి ఇలా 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 అనుకుంటూ ఎగురుతూ ఉంటారు. సో వాళ్ళకి అది, వాళ్ళు అగ్రి, దానికి అగ్రి అవుతారు. మనకి అవ్వదు, మనకి ఇంకా ఆ అలవాట్లు రాలేదు మరి.
సందర్భానుసారంగా ఉండాలి, సందర్భానుసారంగా ఉండాలి ఏదైనా.
ఏమండి, అది సందర్భానుసారం. దుఃఖచిత్తునికి పాటలు వినిపించేవాడు అని ఉంది కదా సామెతల గ్రంథంలో. దుఃఖచిత్తునికి ఏం చేయకూడదట? ఆడు పాప దుఃఖంలో ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. మనం వెళ్ళి ఆనందం ఆనందం అన్నామంటే నాలుగు పీకుతాడు. ఆనందం కాదు అక్కడ, బాధలో ఉన్నాడు. ఆ బాధలో ఉన్నవాడికి మనం కూడా బాధపడాలి. దగ్గరికి వెళ్ళి ఇలా మేచ చేసి ఓదార్చి, అరే నాయన బాధపడకరా నాయన అని ఏదో చెప్పాలి. కానీ అది సన్నివేశానికి తగ్గట్టు మౌల్డ్ అవ్వాలి, సందర్భానికి తగ్గట్టుగా. Right right.